Welcome to P V R News. ఆనందాల మధ్య దీపావళి చేసుకునేందుకు అంతా సన్నిద్ధమవుతున్న తరుణంలో రాష్ట్రంలో ఏటా ఏదో ఒక ప్రాంతంలోని బాణాసంచి తయారీ కేంద్రంలో విస్ఫోటనం జరిగి పదుల సంఖ్యలో కూలీలు ప్రాణాలు కోల్పోతున్నారు. అక్టోబర్లో తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం సూర్యారావుపాలెంలో ఓ కేంద్రం సమీపంలో పిడుగుపడి జరిగిన పేలుడు వల్ల ఏడుగురు మృత్యువాత పడగా, ఈ ఏడాది ఏప్రిల్లో అనకాపల్లిలో జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది మృత్యువాత పడ్డారు.
ఆనందాల మధ్య దీపావళి చేసుకునేందుకు అంతా సన్నద్ధం అవుతున్న తరుణంలో రాష్ట్రంలో ఏటా ఏదో ఒక ప్రాంతంలోని బాణసంచా తయారీ కేంద్రాల్లో విస్ఫోటం జరిగి పదుల సంఖ్యలో కూలీలు ప్రాణాలు కోల్పోతున్నారు. గతేడాది అక్టోబర్లో తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం సూర్యారావుపాలెంలో ఓ కేంద్రం సమీపంలో పిడుగుపడి జరిగిన పేలుడు వల్ల ఏడుగురు మృత్యువాత పడగా, ఈ ఏడాది ఏప్రిల్లో అనకాపల్లిలో జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది ఆహుతయ్యారు. సెప్టెంబర్ ముప్పైన కోనసీమ జిల్లా అయినవిల్లిలో ఇంటి మిద్దెపై నుంచి బాణసంచా దించే క్రమంలో పేలుడు జరగటంతో భార్యాభర్తలు మృతి చెందారు. తాజాగా ఆ జిల్లాలోని రాయవరంలో జరిగిన విస్ఫోటంలో పది మంది దుర్మరణం పాలయ్యారు. ఈ ప్రమాదాలు శాఖల మధ్య సమన్వయ లోపాలను, నిబంధనల అమలులో వైఫల్యాలను స్పష్టం చేస్తున్నాయి. బాణసంచా తయారీ దుకాణాలకు అనుమతులిచ్చే క్రమంలో రెవెన్యూ, అగ్నిమాపక, ఇతర శాఖల మధ్య సమన్వయ లోపం వెంటాడుతోంది. అగ్నిమాపక శాఖ ఏడాది పరిమితిలో ఎన్ఓసీలు ఇస్తుంటే రెవెన్యూ అధికారులు మూడు, ఐదేళ్లకు లైసెన్సు ఇస్తున్నారు. ఏటా ఫైర్ ఎన్ఓసీ చేయాల్సి ఉన్నా లైసెన్సు ఉందనే కారణంతో నిర్వాహకులు పట్టించుకోవటం లేదు. అధికారులు సైతం అటువైపు చూడటం లేదు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో యాభై తొమ్మిది కేంద్రాలుంటే పది కేంద్రాలకు ఎన్ఓసీ లేదని తాజా తనిఖీల్లో గుర్తించారు. ఈ వివరాలు వెల్లడిలోనూ జిల్లా అగ్నిమాపక అధికారులు మాయాజాలం చేస్తున్నారు. కోనసీమలో ఒక్క దుకాణానికే ఎన్ఓసీ ఉందని హోంమంత్రి అనితకు బుధవారం చెప్పిన అధికారులు రెండు రోజుల తర్వాత పంతొమ్మిది కేంద్రాలకు ఎన్ఓసీలు ఉన్నాయని ఉన్న అధికారులకు నివేదించారు. లైసెన్స్ పొందిన తయారీ, నిల్వ కేంద్రాల వద్ద ఫైర్ సేఫ్టీ పరికరాలున్నాయా లేదా అని అగ్నిమాపక శాఖ పరిశీలిస్తుంది తప్ప అనధికార కేంద్రాలపై వీరి జోక్యం ఉండదు. ఈ బాధ్యత రెవెన్యూ, పోలీసు శాఖదే. ప్రతి తయారీ కేంద్రంలో పదిహేను కిలోల ముడిసరుకుతోనే బాణసంచా తయారు చేయాలనే నిబంధన ఉన్నా ఎక్కడా అమలవ్వడం లేదు. ప్రధానంగా నైపుణ్యం లేని కూలీల వినియోగం ప్రమాదాలకు కారణమవుతుంది. ఒక ప్రాంతంలో ఒక్క రకమైన వస్తువులను నలుగురైదుగురు మాత్రమే తయారు చేయాలనే నిబంధన ఉన్నా ఎవరూ అమలు చేయటం లేదు. గతేడాది ఉండ్రాజవరంలో ఒకేచోట దాదాపు పదహారు మంది కూలీలు పనిచేస్తుండగా ప్రమాదం జరగటంతో ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. తయారీ కేంద్రం, ముడిసరుకు నిల్వ ప్రాంతం, ఆరబెట్టే ప్రాంతం ఒక్కోదానికి కనీసం నలభై ఐదు మీటర్ల దూరం ఉండాలి. రాయవరంలో తయారీ కేంద్రం వద్ద దూరం నిబంధనల మేర ఉన్నా నిల్వ, విక్రయ కేంద్రాల మధ్య కేవలం పదిహేను మీటర్లు మాత్రమే ఉన్నట్లు అధికారులు గుర్తించారు. బాణసంచా తయారీలో వివిధ ముడిసరుకులతో పాటు గంధకం, పొటాషియం నైట్రేట్ వినియోగిస్తారు. ఇవి దట్టించే సమయంలో వాతావరణంలో తేమ శాతం అధికంగా ఉంటే ఆ మూలకాలు సాధారణ స్థితి కోల్పోయి నిప్పు వచ్చే అవకాశం ఉంది. కేవలం పొడి వాతావరణంలో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటలలోపు మాత్రమే చేయాల్సినప్పటికీ అందుకు భిన్నమైన పరిస్థితులు క్షేత్రస్థాయిలో ఉన్నాయి.
బాంబులు కాల్చినప్పుడు అధిక శబ్దాలు రావాలని కొందరు నిబంధనలను అతిక్రమించి క్లోరైట్ వాడుతున్నారు. ఫెరోక్లోరైట్ మాత్రమే వినియోగించాలి. వీటిని గుర్తించే వ్యవస్థ అందుబాటులో లేకపోవడంతో ఎవరు ఏ మూలకాలు ఏ స్థాయిలో వినియోగిస్తున్నారో తెలియటం లేదు. తయారీ కేంద్రంలో కేవలం ఐదు నుంచి ఆరు మంది కార్మికులు పనిచేస్తున్నట్లు నిర్వాహకులు అనుమతులు పొందినప్పుడు చెబుతున్నా నిత్యం కనీసం పన్నెండు మంది, సీజన్లో నలభై మంది వరకు పనుల్లో ఉంటారు. ఈ కేంద్రాల్లో పది మందికి మించి కూలీలున్నట్లు చూపితే కార్మిక శాఖ పరిధిలోకి వెళ్తుంది. అప్పుడు కూలీలకు బీమా, ఈపీఎఫ్, ఈఎస్ఐ తదితర సదుపాయాలు కల్పించాల్సి వస్తుందన్న కారణంతో సంఖ్య తక్కువగా చూపుతున్నారు. రాయవరం బాణసంచా తయారీ కేంద్రానికి సంబంధించి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన, అక్టోబర్ ఆరున అగ్నిమాపక, పోలీసు శాఖ అధికారులు తనిఖీలు చేసి సంతృప్తి వ్యక్తం చేశారే తప్ప ఆ సమయంలో ఎంత మంది కూలీలున్నారనే విషయాలపై గోప్యత పాటిస్తున్నారు. తనకు ఇప్పటికీ తెలియదని, ఆ నివేదిక ఇవ్వలేదని అగ్నిమాపక శాఖకు చెందిన ఓ ఉన్నతాధికారి వెల్లడించారంటే ఆ శాఖలో సమన్వయం ఏ స్థాయిలో ఉందో తేటతెల్లమవుతుంది. రాష్ట్రంలో నూట పన్నెండు తయారీ, నూట పదకొండు గిడ్డంగులు, మూడు వందల అరవై ఐదు శాశ్వత దుకాణాలున్నాయి. వీటిలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లోనే అరవై తొమ్మిది తయారీ కేంద్రాలున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో తయారీ కేంద్రాలు లేవని అధికారులు చెబుతున్నా ఒడిశా సరిహద్దు నియోజకవర్గాల్లో, గోదావరి జిల్లాల్లో అనధికార తయారీ కేంద్రాలున్నాయి. ఇప్పటికైనా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో అనుమతులు మంజూరు, తనిఖీలు చేసి లోపాలు గుర్తిస్తే భవిష్యత్తులో ఈ తరహా ఘటనలు పునరావృతం కాకుండా చేయవచ్చు. బాణసంచా తయారీ కేంద్రాల వద్ద నిబంధనల మేరకు ఫైర్ సేఫ్టీకి ఉపకరణాలు, పేలుడు జరిగినప్పుడు వీటి పాత్ర నామమాత్రంగానే ఉంటుంది. రాయవరం కేంద్రంలో చుట్టూ రక్షణపరమైన వ్యవస్థ పక్కాగా ఉన్నా ప్రమాద తీవ్రతను తగ్గించలేదు. పేలుడు సమయంలో వెయ్యి నుంచి పదిహేను వందల డిగ్రీల సెల్సియస్తో క్షణాల వ్యవధిలో తీవ్రమైన ఒత్తిడితో అగ్నికీలలు వస్తాయని, వాటిని ఆర్పే వ్యవస్థలు లేవని ఓ అధికారి తెలిపారు. తయారీ కేంద్రంలో ఫైర్ సేఫ్టీ పరికరాలున్నా వాటిని సరైన సమయంలో సమర్థంగా ఉపయోగించేందుకు నైపుణ్యం ఉన్న వ్యక్తులు లేకపోవడం మరో ప్రధాన లోపం.
దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న Krishna orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న Krishna orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.
పల్నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడివేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత.
కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine.
Macherla పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, N I C U, phototherapy, C P R P, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన phone number nine seven zero four eight nine five eight two nine. మరొక number double seven eight zero three six eight seven five four. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.